డ్రాలో 13వ జతగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో BGR బుల్స్ బుచ్చిగాళ్ళ చేతనగంగా గారు, కన్నపర్తి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా జత యొక్క చిరునామా. బార్డర్లైన్ జాగ్రత్త. కమలపూరి లక్ష్మీప్రియారెడ్డి గారు, కొత్తపేట వారు బయలు రావాలన్న కారు రావాలి త్వరగా, లేట్ చేయకూడదు. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 250 అడుగుల దూరాన్ని 42 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు మూడో స్థానాన్ని కూడా 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఏకాహా! కమలపూరి లక్ష్మీప్రియారెడ్డి గారు, కొత్తపేట గ్రామం వారు బయలుదేరి రావాలన్నా, త్వరగా రావాలా, లేట్ చేయకూడదు, ఆలస్యం చేయకూడదు.
పోదాంలే షోరూంలో. ప్రజెంట్ ఖాళీగానే ఉన్నా. చూడాలి బండి. ప్రజెంట్ ఖాళీగానే ఉన్నా, ఎక్కడన్నా పోవాలి, చూసుకోలేము.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరు స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి.
ఆ ఎద్దులు పెట్టుకునే వాళ్ళకంటే వీళ్ళకే బాగుందా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానాన్ని కూడా 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కమలపూరి లక్ష్మీప్రియారెడ్డి గారు కొత్తపేట వారు బయలుదేరాలమ్మా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానాన్ని కూడా 1 నిమిషం 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా 46 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 14వ నెంబర్ వారు బయలుదేరాలన్న, త్వరగా లేట్ చేయకూడదు. డ్రాలో 14వ జత లక్ష్మీ ప్రియారెడ్డి గారు కొత్తపేట వారు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 1 నిమిషం 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో వెన్నపూస నాగేంద్ర రెడ్డి గారు, మిట్టమీదపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా నికమై దేపరాజు నాయుడు గారు దాసరపల్లి వారి జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 1 నిమిషం 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
దాని ముందు పెట్టుకుంటే.
కాడికట్టాల తొందరగా.
అది చేస్తాను, దీని ముందు పెట్టుకోవాలా?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరు స్థానాలు కూడా చాలా వెనుకబడి ఉన్నాయి. డ్రాలో 14వ నెంబర్ వారు కాడికట్టాలి త్వరగా. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆ తదుపరి డ్రాలో 15వ నెంబర్ కూడా రెడీగా ఉండాలని టి అఖిల్ గారు దాసరపల్లి వారి చేత రెడీగా ఉండాలి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6 స్థానాలు కూడా చాలా వెనుకబడి ఉన్నాయి. 14వ నెంబర్ రెడీగా ఉన్నారు. 15వ నెంబర్ రెడీగా రావాలి. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆహా! ఆహా! 15వ జత టి అఖిల్ గారు దాసరపల్లి వారు రెడీగా ఉండాలి. 16వ నెంబర్ గొండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఒప్పనబోయిన చంద్ర రత్నాలు యాదవ్ గారు నల్లయ్య గారిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వారు రెడీగా ఉండాలి. 17వ నెంబర్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో డిఎస్ఎస్ రెడ్డి గౌరవ సర్పంచ్ వారి జత రెడీగా ఉండాలి. చివరి జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి వరప్రసాద్ రెడ్డి గారు గోసుల వారిపల్లి వారి జత రెడీగా ఉండాలా. సమయం 2 నిమిషాలు ఉన్నది.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఎల్లాల సంజీవరాయ స్వామి ఆశీస్సులతో కమలకూరి లక్ష్మీప్రియారెడ్డి గారు, కొత్తపేట గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉన్నాయి. ఆ తదుపరి 15వ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ట్రాక్టర్.